Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. తెలంగాణలో అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం కూడా ఈ conocarpus చెట్ల గురించి కూడా డిస్కషన్ జరిగింది. ఆ మధ్యన పవన్ కళ్యాణ్ కూడా ఈ చెట్ల గురించి ప్రస్తావన ప్రస్తావించడం జరిగింది. ఈ మధ్యన తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా ఈరోజు ఈ మధ్యన చెట్ల గురించి ప్రస్తావించడం జరిగింది. అంటే అవి విష వలయాలుగా మారుతున్నాయి, అవి విషం చెట్లు, వాటిని గాలి కూడా పీల్చుకుంటే అనారోగ్యాల పాలవుతారు, మనుషుల జీవన్మరణ సమస్య కూడా ఇది మారొచ్చు అనే విధంగా కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పర్యావరణ శాస్త్రవేత్తలు, పర్యావరణ ప్రేమికులు వీళ్ళంతా కూడా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ conocarpus చెట్ల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి ప్రకృతి శాస్త్రవేత్త అయినటువంటి రామచంద్ర రెడ్డి గారు ఉన్నారు. నమస్తే అండి. ఏదైతే ఆ మొన్న మధ్యన పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడడం జరిగింది డైరెక్ట్ కూడా ఈ conocarpus చెట్ల గురించి అని. రెండోది, ఈ మధ్యన assembly speaker, Telangana assembly speaker Gaddam Prasad కూడా మాట్లాడడం జరిగింది నిండు అసెంబ్లీలో. అంటే ఏం జరుగుతుంది అసలు? నిజంగానే అందరూ అను మాట్లాడుతున్నట్టు వాట్సాప్లలో, యూట్యూబ్లలో వస్తున్నట్టు కూడా అది నిజంగానే ప్రాణాంతకమైన చెట్ల conocarpus చెట్లు?
నేను పాలిటిక్స్ ఇష్యూ అయితే నేను మాట్లాడనండి, ఎవరు ఏం మాట్లాడినారో నాకు అనవసరము. మేము ఈ చెట్టు మీద వర్క్ చేసాం కాబట్టి almost for six seven years ఈ చెట్టు వల్ల నష్టం అంటూ లేదు ఇంతవరకు. ప్లస్ లాభం ఏమంటే ప్రపంచంలో ఎంత కార్బన్ డైఆక్సైడ్ ఇంక్రీజ్ అవుతూ పోతుందో మనందరికీ తెలిసిందే. ఇంక్రీజ్ అయిన దానివల్ల ఎన్విరాన్మెంట్ అంతా నాశనం అయిపోతుంది. సిఓ టూ ఉన్న దానివల్ల కార్బన్ డైఆక్సైడ్ పెరిగిన దానివల్ల టెంపరేచర్ పెరిగిపోతుంది. ఇన్ని ఉన్నప్పుడు ఈ చెట్టుని మేము స్టడీ చేసినప్పుడు చూసిందేమంటే ఇది విపరీతంగా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది, ఆక్సిజన్ వదులుతుంది. అంతేగాని ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదలదు.
అంటే సాధారణంగా వృక్షాలైనా చెట్లైనా ఏవైనా కూడా వాటి తత్వం ఏంటి? కార్బన్ డైఆక్సైడ్ విడుచుకొని ఆక్సిజన్ వదలడం. అంటే కంపేర్ టు అదర్ వేరే చెట్లు, అంటే ఒక నీలగిరి చెట్టు అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా చెట్టు అవ్వచ్చు, వేరే చెట్టుతో పోల్చినప్పుడు ఇది ఎంత లెవెల్లో ఆక్సి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతుంది?
ఫస్ట్ మీకు మనిషికి చెట్టుకి టోటల్ డిఫరెంట్. మనం ఆక్సిజన్ పీల్చుకొని సిఓ టూ వదులుతాము, చెట్టు సిఓ టూ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతుంది. అందుకే మనం బతుకుతున్నాం, లేకపోతే ఎప్పుడో పోయి ఉండేవాళ్ళమే. అది ఒక పాయింట్. రెండోది వచ్చేసి వేరే చెట్టుతో కంపేర్ చేస్తే ఈ చెట్టు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది. ఆక్సిజన్ మామూలుగా వదులుతుంది. ఎంత కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటే అంత ఆక్సిజన్ బయట వస్తుంది. కాబట్టి అది ఉన్నదాని వల్ల సిఓ టూ ఎంత పీల్చుకుంటుందో అంతే కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ కూడా బయట వస్తుంది. అది ఒక మేజర్ లాభం. రెండోది, ఈ చెట్టు ఎక్కడ వేసినా పెరుగుతుంది. కొద్దిగా వాటర్ ఉంటే కూడా చాలా చాలు దానికి మంచి గ్రోత్ ఇస్తుంది, మంచి వుడ్ ప్రొడ్యూస్ చేస్తుంది, బాగా గ్రీన్ లీఫ్ వస్తుంది. మనకు ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అని ఎందుకు పెట్టారు దీన్ని? మనం చెప్పినాం ఇది ఈ చెట్టు మంచిది కాదు అని. నా ఉద్దేశంలో ఈ చెట్టుతో నష్టమే లేదు. మీరు పాలిటిక్స్ అవన్నీ ఎవరు స్టేట్మెంట్ ఇచ్చారో నాకు పెద్ద ఐడియా లేదు, బట్ ఇది మాత్రం ట్రూత్. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫర్ ఎన్విరాన్మెంట్.
అంటే శ్వాసకోశ వ్యాధులు వస్తాయి, ఆ పుప్పొడి పీలిస్తే ఆస్తమా, సైనస్, డస్ట్ అలర్జీస్, ఈ అలర్జీస్ అన్నీ కూడా వస్తాయని చెప్పేసి అని అంటున్నారు.
ఆ పేపర్ మీరు ఒకే ఒక పేపర్ వచ్చింది నాకు తెలిసి. ఆ పేపర్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఈ చెట్టు ఉన్న ప్లేస్లో ఆస్తమా వచ్చిందని చెప్పినారు. ఆ పేపర్ సరిగ్గా చదివితే ఆ చెట్టుతో పాటు పది చెట్లు ఉన్నాయి. ఏ చెట్టు పాలిన వల్ల ఆస్తమా వచ్చిందని తెలియదు కదా. దాన్ని ప్రూవ్ చేయాలంటే ఎట్లా? ఒక డాక్టర్, క్లినికల్ డాక్టర్ తీసుకునేసి ఈ పుప్పొడి వల్ల స్వా ఆస్తమా వస్తుందా లేదా చెప్తేనే అది ప్రూవ్ అయినట్టు.
మీకు మీకు మీకెందుకు ఈ చలనం కలిగిందంటే ఈ మధ్యన ప్రభుత్వం పెద్దలు కూడా దీని గురించి మాట్లాడడం వల్ల, పవన్ కళ్యాణ్ మాట్లాడడం వల్ల, లేకపోతే చెట్లు నరికివేస్తారని ఒక వార్తలు వస్తున్న నేపథ్యంలో మీకు ఒక ప్రకృతి ప్రేమికులుగా మీకు ఒక ఆలోచన వచ్చి ఈ రోజు బయటకు రావడం జరిగిందా, లేదంటే ఇదివరకే మీరు చాలా రోజుల నుంచి దీని మీద రీసెర్చ్ చేస్తున్నారా?
ప్రకృతి మేము దీని మీద రీసెర్చ్ చేసి గత ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇప్పుడు వచ్చింది దీని మీద ఈ ప్రాబ్లం అంతా. మేము రీసెర్చ్ చేసి మేమే పబ్లిష్ చేసుకున్నాము. మా పేపర్ చూసి మాకు కాల్ చేశారు, సార్ మీరు ఈ విధంగా పబ్లిష్ చేశారు కదా, దీనివల్ల ఉపయోగం ఉందని చెప్పేసి సిఓ టూ ఎక్కువ పీల్చుకుంటుంది, బాగా పెరుగుతుందని చెప్తున్నారు కదా, ఒకవేళ వచ్చి చెప్తారంటే వచ్చి చెప్తున్నాం అంతే. అంతేగాని ఈ సడన్గా వచ్చింది మేము చెప్పటం కాదు ఇది.
అంటే ఎక్కడ కూడా బ ఇప్పుడు ఏదైనా ఒక చెట్టు మొక్కనో ఏమైనా ఉంటే బర్రెలో గొర్రెలో లేకపోతే ఇంకేదో ఒక పశువులో జంతువులో ఏదో ఒకటి మే మేయడం జరుగుతుంది కదా. ఎక్కడ కూడా మీడియాలో అవ్వచ్చు, వీడియో రూపంలో అవ్వచ్చు, ఫోటోల రూపంలో అవ్వచ్చు, ఎక్కడ కూడా ఏ జంతువు కూడా ఈ conocarpus చెట్టును తింటున్నట్టు కానీ దాని దగ్గరికి వెళ్ళి దాని వాసన పీలుస్తున్నట్టు కానీ ఎక్కడ కనబడలేదు. ఎందుకు
ఇప్పుడు మీరు రీజన్ చెప్పాలంటే ఏ రీజన్ అయినా చెప్పచ్చు. ఇప్పుడు ఒక ఆవు, బర్రె, మేక వస్తాయి, అన్ని చెట్లు తిందు కదా అది, అన్ని చెట్లు తిందు, గ్రాస్ తింటుంది, దానికి ఏది రుచి ఉంటే అది తింటుంది. వేప చెట్టు తింటుందా పొయ్యి? conocarpus కూడా అందుకే తిందు. మనం conocarpus చెట్టు తింటం లేదని చెప్తున్నాము కానీ దానికి చెట్టుకు లైక్ లేదు, ఎందుకంటే ఆ ఆకు దానికి ఇష్టపడదు. ప్రతి చెట్టుకి ఒక సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజం అని ఉంటుంది, దాని దగ్గరికి ఎవరు రాకూడదు, ఈ విధంగా నన్ను మేసేసి నాశనం చేయకూడదని చెప్పేసి ఒక మెకానిజం ఉంటుంది. అందుకని దాన్ని వాళ్ళు చేసుకుంటాయి అవి సెల్ఫ్ డిఫెన్స్, అంతేగాని there is no other reason.
అంటే సాధారణంగా సార్ ఇప్పుడు ఏంటంటే ఈ పర్యావరణం పరంగా కూడా చాలా మార్పులు వస్తున్నాయి, భూమి కూడా తాపం విపరీతంగా పెరిగిపోతుంది, ప్లాస్టిక్ యూసేజ్ కూడా ఎక్కువ అవుతుంది. ఇలాంటి నేపథ్యంలో ఆక్సిజన్ దొరకడమే ఈ కాలుష్యం వల్ల కష్టంగా గగనంగా మారుతుంది. ఇలాంటి నేపథ్యంలో ఈ చెట్లు నరికితే సమాజానికి ఏమైనా నష్టం వాటిల్లే అవకాశం ఉందా?
పూర్తిగా నష్టం, పూర్తిగా నష్టం, అంతా నష్టం కాదు. మీరు ఎన్ని చెట్లు నరికితే అంత ఆక్సిజన్ పోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు నా ప్రజెంటేషన్ చూసారు లేదో, ఒక సిఓ టూ పీల్చుకుంటే ఒక ఆక్సిజన్ బయట వస్తుంది. మీరు ఒక చెట్టు కొట్టారనుకోండి, సిఓ టూ పీల్చదు, ఆక్సిజన్ రాదు. ఇంకా మనం ఆక్సిజన్ క్లినిక్స్కి పోవాలి, ఎక్కడ ఆక్సిజన్ క్లినిక్స్ వెతుక్కుంటూ పోవాలి. న్యాచురల్ ఆక్సిజన్ బయట వస్తుంది. ఈ టైంలో ఎంత ఆక్సిజన్ వస్తుందో మీరు చూడండి, పోయి మెజర్మెంట్ చూడండి అది. అంతేగాని చెట్లు కొట్టిన దానివల్ల ఆక్సిజన్ తగ్గుతుంది, కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది, నో డౌట్ ఇన్ that. ఈ చెట్టు అయినా కాదు, ఏ చెట్టు అయినా కూడా ఈ చెట్టు కొట్టేస్తే ఎక్కువ అవుతుంది.
అంటే సాధారణంగా ఒక వ్యక్తికి ఆక్సిజన్ పీల్చుకోవడానికి ఒక సంవత్సరానికి ఎన్ని చెట్లు అవసరం పడతాయి మీ సర్వే ప్రకారం?
మీరు ఇందాక చూడలేదు ప్రజెంటేషను.
చూపెట్టాలి అదే ట్వంటీ ఎయిట్ చెట్లు.
ఒక చెట్టు సంవత్సరానికి హండ్రెడ్ కేజీస్ ఇస్తుంది. మనం సంవత్సరానికి ఏడు వందల నలభై కిలోగ్రాములు మనకు కావాలి. అంటే ఎన్ని చెట్లు కావాలి? ఏడు చెట్లు కావాలి మనకి ఒక సంవత్సరానికి.
ఒక సంవత్సరం. సో ఆ రీతిలో మన దేశంలో చెట్లు ఉన్నాయా?
అది అప్రాక్సిమేట్ క్యాలిక్యులేషన్.
ఆ లెక్క ప్రకారం ఉన్నాయి.
ఉన్నాయి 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 మనకి మన క్యాలిక్యులేషన్, మన సైంటిఫిక్ ఎవిడెన్స్, ప్రతి మనిషికి ఇరవై ఎనిమిది చెట్లు ఉన్నాయి ఇండియాలో. ఇండియాలో యుఎస్ఏలో ఐదు వందలు, బ్రెజిల్లో ఏడు వందలు ఎంత ఉన్నాయి. కానీ మనకి ఇరవై ఎనిమిదే ఉన్నాయి. ఆ ఇరవై ఎనిమిది కూడా పోయినాయంటే ఇంక అంతే
సో మొత్తానికి ఫైనల్గా చెట్లను కాపాడి పెంచే బాధ్యత ఉందంటారు సొసైటీ.
అంతే కదండి.
ఏం చెప్తారు సమాజానికి?
మా మా వృక్షశాస్త్రజ్ఞులుగా మేము చెట్టు అంటూ కొట్టకూడదు, చెట్లు నాశనం చేయకూడదు, చెట్లు పెంచాలి. ఇంకా చెట్లు పెంచితే వాతావరణం బాగుపడుతుంది, మనిషి లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది and he will be more happy. అంతేగాని చెట్లు కొట్టేసుకుంటూ పోతుంది నాశనం అంతే, ఇంకా no doubt about it.
Thank you. Right.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.